Andhra Pradesh రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఒకే మాట, రాబోయే ఎన్నికల్లో గెలుపు ఎవరిది, ఎవరు గెలుస్తున్నారు అని. ఒకరేమో జగన్కే హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఖాయమంటుంటే తక్కువ పర్సెంటేజ్లో మాత్రమే అక్కడో ఇక్కడో కాస్తో కూస్తో ఇంకా అవగాహన లేని వాళ్ళు మాత్రమే కూటమికి జైకొడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మే నెల ఇరవై మూడవ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చిన నాడు ఆనాడు నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలతో ఇరవై రెండు ఎంపీ స్థానాలతో వైసీపీ సంచలనం సృష్టించిన సంగతి మనకి ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. ఎన్నికల్లో జగన్ సాధించిన రికార్డు బ్రేక్ కావడం అసాధ్యమని పొలిటికల్ వర్గాల్లో ప్రస్తుతం వినిపిస్తున్నమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని జగన్ భావిస్తున్నారు గట్టిగా అనేది క్లియర్గా తెలుస్తోంది. నూట ఇరవైకు పైగా స్థానాలతో వైసీపీకి విజయం ఖచ్చితంగా సొంతమవుతుందని ఎక్కువ శాతం మంది జనాలు జైకొడుతున్నారు ఇప్పుడు ఈ మాటకు. అయితే ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తే మాత్రం రాష్ట్ర ప్రజలకు మేలు చేసేలా ఏం చేయాలో జగన్ దగ్గర ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. గడిచిన ఐదేళ్లలో ప్రధానంగా ఏ ఏ విషయాల్లో విమర్శలు వ్యక్తమయ్యాయో ఆ విషయాలపై ఫోకస్ పెట్టేలా ముఖ్యమంత్రి జగన్ పక్కా ప్లాన్ వేశారట. సంక్షేమం విషయంలో ఇప్పటికే ఆచితూచి నిర్ణయాలు తీసుకున్న జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అభివృద్ధిపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలని డిసైడ్ అయ్యారట. విశాఖ రాజధానిగా జగన్ ముందుకు అడుగులు వేస్తున్న ఈ తరుణంలో భారీగా పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు పరిశ్రమలు ఏర్పాటు చేసేలా జరిగేలా ముఖ్యమంత్రి ప్లానింగ్ ఉందని సమాచారం అందుతోంది. వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్ల సమస్య ఉన్న ప్రతి ప్రాంతంలో కొత్త రోడ్లకు వెంటనే అనుమతులు ఇచ్చేలా జగన్ ముందస్తుగా ప్లాన్ డిసైడ్ అయ్యారట. మద్యం విషయంలో ఎదురవుతున్న విమర్శలకు చెక్ పెట్టడంతో పాటు పేద ప్రజలకు స్వయం ఉపాధి కల్పించేలా సరికొత్త పథకాలు అమలు దిశగా జగన్ అడుగులు వేయబోతున్నట్టుగా బోగట్ట. ఇక ఇంటెలిజెన్స్ రిపోర్ట్, సొంత పార్టీ సర్వేలు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో మరోసారి ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్లో వైసీపీకి పూర్తి స్థాయిలో పాజిటివ్ ఇంపాక్ట్ కలిగి ఉన్న నేపథ్యంలో అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత అభివృద్ధికి పెద్దపీట వేసి విమర్శించే ప్రతి నోరుకు మూయించేలా జగన్ పాలన సాగించాలని ఫిక్స్ అయ్యారట ఆల్రెడీ. దీనికి తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ కసరత్తులు సైతం పూర్తి చేసుకున్నారట. మహిళల్లో యాభై నాలుగు శాతం నుంచి యాభై ఆరు శాతం ఓట్లు పక్కాగా వైసీపీకి పడే ఛాన్స్ ఉందని సర్వేల్లో వ్యక్తమవుతోంది. andhra pradesh ఎన్నికల ఫలితాల విషయంలో జగన్ కాన్ఫిడెన్స్ పక్కాగా నిజమవుతుంది. ఇరవై నాలుగులో ఎన్నికల్లో విజయం తథ్యం అనేది కాదు, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీని పూర్తిగా మట్టి కురిపించడంలో జగన్ విక్టరీ సాధించబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీ, జనసేన పూర్తిగా బీజేపీలో, కేంద్ర బీజేపీ ఎన్డీఏలోకి విలీనం అవుతున్నాయి అంటూ వార్తలు వస్తున్నాయి. బహుశా ఇది ఏమవుతుంది అనే ఉత్కంఠ ఎన్నికల ఫలితాల తర్వాత మొదలయ్యేది. కానీ మొదట జగన్ భారీగా విజయం అయితే సాధిస్తారు. టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ అందరూ చేతులు మడిచి జేబులో పెట్టుకోక తప్పని పరిస్థితి వస్తుందంటున్నారు ఏపీ విశ్లేషకులు. జగన్ ప్రజల వైపు నిలబడుతున్నాడు, పేదలే నా ప్రభుత్వానికి పెద్దపీట అంటున్నాడు. కానీ chandrababu తాను ఏమంటున్నాడో, ఏం తీసుకోబోతున్నాడో ప్రజలకు అర్థం కాక పిచ్చి మాటలు మాట్లాడుతూ స్టూప్ లెవెల్లో డర్టీ పాలిటిక్స్ నడిపిస్తూ నిలబడుతున్నాడు. ప్రజలు ఇక్కడ రెండు కళ్ళ వైపు చూస్తే మ్యాక్సిమం jagan కే ఓట్లు పడతాయి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.